ప్రజలకు ఏం చేశారని మీకు ఓట్లు వేయాలో చెప్పాలని కాంగ్రెస్ బీజేపీ పార్టీల నాయకులను మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రశ్నించారు. సోమవారం వెస్ట్ మారేడ్పల్లిలోని తన నివాసం వద్ద ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధ్యక్షతన సనత్ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు మద్దతుగా ఎన్నికల ప్రచార రథాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తానని ఆచరణ సాధ్యం కాని హామీలను ప్రకటించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలలు కావస్తున్న ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసగించిందని విమర్శించారు. ఈ నెల 25వ తేదీ ఉదయం 9:30 గంటలకు ప్యాట్నీ సర్కిల్ వద్ద మహబూబా కాలేజ్ ఆవరణలో ఎస్వీఐటి ఆడిటోరియంలో సనత్ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ జనరల్ బాడీ సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశానికి BRS party working president KTR, Secunderabad parliament BRS అభ్యర్థి పద్మారావు గౌడ్ హాజరవుతారని, ఈ సమావేశానికి నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు ఆహ్వానించినట్లు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెల్లెళ్లకు, తమ్ముళ్లకు అందరికీ నమస్కారం. మన పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే నెల 13వ తేదీ మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు 21 తారీఖు, సారీ 22, ఇంకా 8 13 అంటే 21. క్యాంపెయిన్ ముందు 2 రోజులు తీసేస్తే రఫ్లీ 17-18 రోజులు. అయితే ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసినాం. ఎలక్షన్స్ లో మరి ఎప్పుడైనా కానీ మన సనత్ నగర్ నుంచి మన కార్యకర్తలు, మన నాయకులు, మన ముఖ్యమైన నాయకులు, ప్రజలు కానివ్వండి, మరి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ మనకు సపోర్ట్ చేసే విషయంలో కానీ ఇవన్నీ కార్యక్రమాలు మనకు తెలిసిందే. 5 ఏళ్ళు మనం కష్టపడి 10 ఏళ్ళు కష్టపడ్డాం. వాళ్ళు ఏం చేసారో చెప్పాలి కదా. ఓ రోడ్ వేయించిర్రా, ఒక డ్రైనేజ్ వేయించిర్రా, ఒక లైట్ పెట్టించిర్రా, ఒక పార్క్ కట్టిర్రా, ఒక కమ్యూనిటీ హాల్ కట్టిర్రా, ఇవన్నీ మనకు తెలిసినాయి. రెండోది కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అన్నారు, 420 హామీలు ఇచ్చారు. ఒక బస్ ఫ్రీ తప్ప ఇంకేమైనా ఉందా?
200 యూనిట్ల కరెంట్ అన్నారు, కొంతమందికి ఇస్తున్నారు, మెజారిటీ వాళ్ళకి ఇస్తారు. కళ్యాణ లక్ష్మి ఆగిపోయింది, దానికి కూడా బంగారం ఇస్తామన్నారు. మొన్న పాపం 9 సంవత్సరాల నుంచి రంజాన్ ఎంత ఘనంగా చేసినాం మనం. మసీదుల దగ్గర మంచినీటి సౌకర్యం కానీ, మసీదుల దగ్గర కావాల్సినటువంటి కరెంటు సరఫరా కానీ, అక్కడ క్లీనింగ్ కానీ, దీంతో పాటు గిఫ్ట్ ప్యాకెట్లు, రెండోది ఒక డిన్నర్ కూడా మనం అరేంజ్ చేసినాం. ఇప్పుడు ఈ సంవత్సరం చేసిండ్రా? చేయలే. మళ్ళా మైనారిటీ ఓట్లు కావాలి, ముస్లింల ఓట్లు కావాలి, క్రిస్టియన్ల ఓట్లు కావాలి, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఏమి చేశారు? ఆ రోజు రంజాన్ రోజు పేదవాడు కూడా సంతోషంగా ఉండాలని కేసీఆర్ గారు ఆ గిఫ్ట్ ప్యాకెట్ల కార్యక్రమాన్ని చేశారు. అది ఎలక్షన్ పర్మిషన్ ఓ లెటర్ రాస్తే పర్మిషన్ ఇస్తారు, లెటర్ రాయలే. ఎందుకంటే అది కొత్త ప్రోగ్రాం కాదు, అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి కార్యక్రమం. బన్సీలాల్పేట నుంచి స్టార్ట్ అవుతుంది పాదయాత్ర. కాబట్టి ఆ బన్సీలాల్పేట నాయకులు ఇవాళ సాయంత్రం కానీ రేపు పొద్దున కూర్చోండి. మీరు రేపు ఎట్లయినా హనుమాన్ జయంతి కాబట్టి పని కూడా ఉండదు. మీరు గుడికి పోయేది ఆ టైం చూసుకోండి. పొద్దున్నే పొద్దున్న 9 గంటలకు మీరు కూర్చోండి. కూర్చొని రూట్ మ్యాప్ తయారు చేసుకోండి ఒకటి, ఎక్కడికైనా ఎక్కడ పోవాలి అనేటువంటిది, ఎన్ని గంటలకు. ఎందుకంటే ఎండలు కూడా బాగున్నాయి కాబట్టి దాన్ని తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం. నేను అందరికీ చెప్తున్నా, మేము ఎప్పుడు మీరు పొద్దున 7 గంటలకు రమ్మన్నా వస్తాం. కానీ ఎండలు కూడా దృష్టిలో ఉంచుకొని మీరు కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోండి. బన్సీలాల్పేట 27వ తారీఖు ఉంటుంది, సనత్ నగర్ 29, 29 సనత్ నగర్ ఉంటుంది. రెండోది మోండా మార్కెట్ 1వ తారీఖు మే 1 మేడే ఉన్నది, అయినప్పటికీ హాలిడే ఉంటుంది కాబట్టి మరి మీరందరూ కూర్చొని మోండా మార్కెట్ ఫస్ట్ నాడు ఉంటుంది. అదేవిధంగా అమీర్పేట్ 3వ తారీఖు ఉంటుంది, అమీర్పేట్. 5వ తారీఖు రామ్గోపాల్పేట్, 7వ తారీఖు పద్మారావు నగర్, 9వ తారీఖు బేగంపేట ఉంటుంది. ఇట్లా 9 తారీఖు వరకు చేసుకుంటే మనకు మిగిలేది 4 రోజులు ఉంటుంది. అయితే దీని లోపల ఏంటంటే